నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ashoka చక్రం ఇరవై నాలుగు ఓకులతో ఉంటుంది. దీన్నే మనం జాతీయ పతాకంలో అమర్చారు. మధ్యలో buddha కి సంబంధించిన ashoka చక్రం ఇది. నాలుగు సింహాలు ashokastupam. ఇది కూడా మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన నోట్ల మీద వంద రూపాయల నోటు వాటి మీద దీన్ని ముద్రించారు. నాలుగు సింహాలతో ఉంటుంది. పోలీసులకు కూడా ఈ సింబల్ ఉపయోగిస్తుంటారు. సారనాథ్లోని buddha ని యొక్క విగ్రహం ఎనభై అడుగుల తొమ్మిది అంగుళాలు, పలు రకాలైన రాళ్లను అమర్చి ఏర్పాటు చేసిన అత్యంత ఎత్తైన buddha ని విగ్రహం ఇది. saranath buddha ని యొక్క ధర్మ పరివర్తన, ఐదు మంది శిష్యులకు జ్ఞానోదయం చేసిన ప్రదేశము. కాశీ నుంచి పదిహేను కిలోమీటర్లు ఆటోలు, బస్సులు, కార్లలో రావచ్చు. ఇక్కడ మ్యూజియం ఉంటుంది. ఇక్కడున్న ashokastupam నుంచే నాలుగు సింహాల సంబంధించిన బొమ్మను మనం మన యొక్క జాతీయ పతాకంలోకి తీసుకోవడం జరిగింది. buddhaకు చాలా పవిత్రమైన ప్రదేశము. కాశీ వచ్చిన వారు ఖచ్చితంగా చూడదగ్గ ప్రదేశాల్లో ఈ యొక్క saranath ఒకటి. సారనాథ్లో చాలా అద్భుతమైన చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. మ్యూజియం, అదేవిధంగా స్తూపాలు చాలా పురాతనమైనవి. క్రీస్తు పూర్వం రెండు వేల నాటి స్తూపాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు.
Thank you for watching Agni twenty four talks.